నక్కల బుద్ధి, కపటత్వం మనుషులకు ఆపాదిస్తారు. నక్క బుద్ధి, నక్క వినయమన్న సామెతలు అందుకే పుట్టాయి. ఇందులో నూటికి నూరు పాళ్ళు వాస్తవాలున్నాయి. నక్కల టక్కుటమార విద్యలు, తెలివితేటలు అలా ఉంటాయి. అయితే నక్కల్లో ఓ అద్భుతమైన శక్తుంది. నక్కలు తమ మూత్రంతో సంకేతాలిస్తాయి. తామెక్కడ ఉండేది నక్కలు చుట్టుపక్కల రాళ్లపై మూత్రం పోయడం ద్వారా ఇతర నక్కలకు తెలియజేస్తాయి. ఇతర నక్కలు మాత్రం ఇతర నక్కలు మూత్రం వాసన చూసి అది ఆడనక్క మూత్రమో మగనక్క మూత్రమో తెలుసుకుంటాయి. ఆడనక్క గర్భంతో ఉంటే ఆ విషయం కూడా నక్కలు మూత్రం వాసన చూసి కనిపెట్టేస్తాయని శాస్త్రవేత్తలు నిర్ధారించారు. నక్కల గ్రహణ మరియు వాసన శక్తి అంత బలీయమైంది. ఇకపోతే కపట నాటకం, కుటిల బుద్ధి, దొంగ వినయం, మోసం ఇలాంటివన్నీ నక్కకున్న బుద్ధులే. వీటిని శాస్త్రీయంగా నిర్ధారించకముందే పూర్వీకులు నక్కల ప్రవర్తన కనిపెట్టి వక్రబుద్ధి మనుషులను నక్కలతో పోల్చారు. నక్కలు సాధారణంగా పరిమిత సంఖ్యలోనే కలిసి తిరుగుతాయి. ఏదైనా తింటాయి. మాంసాహారం దొరక్కపోతే పండ్లు, కాయలు, దుంపలు కూడా తింటాయి. అవి ఎలాగైనా జీవిస్తాయి. అది వాటి లక్షణం.
అదే అసలు లీవ్ పెట్టుకుందాం అనుకున్నాను. కానీ ఏడ వర్షాలు రావట్లేదు. ఏమో ఆడ ఏదో పండగ కూడా ఏదో ఉంది, బక్రీద్. అరే ఎప్పుడు రా పదిహేడు ఏదో పండగ ఉంది. లీవ్ అయితే ఇవ్వలేదు. అదే చూస్తున్నా, అది ఇచ్చిందంటే నేను అదే కౌంట్ చేసుకుంటాను. అదే అదే బక్ ఇవ్వలేదు. అదే బక్రీద్ ఇచ్చింటే వచ్చింది. క్యాలెండర్ చూస్తే ఏమి ఇవ్వలే.
రే మాన్సక్క చేసిన ఫోన్ చేయరా నీ దాంట్లో నుంచి. లేదు. అంటూ నేను పోవట్లేదు. అదే.